Hello friends, how are you? I am fine. Friends, ఈ ఛానల్ వచ్చేసి మనకు హోమ్ పెయింటింగ్కి సంబంధించినటువంటి ఛానల్ అన్నమాట. మరి ఈ ఛానల్లో హోమ్కి పెయింట్స్ వేసే వర్క్ కానీ, అలాగే ఏ పెయింట్స్ మనకి ఎక్కువ రోజులు లైఫ్ వస్తాయి, ఏ పెయింట్స్ వేయించుకుంటే మనకు మంచిది, తక్కువ ఖరీదులో ఏ పెయింట్స్ ఉన్నాయి, అలాగే కొత్తగా వర్క్ నేర్చుకునే వాళ్ళకి పెయింటింగ్ వర్క్ ఎలా చేయాలి అనే ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ ఛానల్లో ఉండడం జరుగుతుంది. వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతుంది. కనుక మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనవి. అలాగే మీరు గనక మీ ఇంటికి పాత ఇళ్ళకు కావచ్చు, అలాగే కొత్త ఇళ్ళకు కావచ్చు, మీరు పెయింటింగ్ వర్క్ చేయించుకోదలుచుకుంటే మా మొబైల్ నెంబర్కి కాల్ చేయగలరు. డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఉంటుంది. మా మొబైల్ నెంబర్కి మీరు కాల్ చేయగలరు. మాది వచ్చేసి గూడూరు అన్నమాట. గూడూరు లోకల్లో కానీ అలాగే చుట్టుపక్కల ఎక్కడైనా కూడా మేము వర్క్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అది కూలికైనా సరే, కాంట్రాక్ట్కైనా సరే మీకు అనుగుణంగా మేము వర్క్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఒక పెయింటింగ్ వర్కే కాకుండా డోరు పాలిష్ వర్క్ కూడా మేము చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాల్ కేర్ వర్క్ కూడా మేము చేయడం జరుగుతుంది. ఎవరైతే ముఖ్యంగా ఏసీ ఉన్నటువంటి వాళ్ళు వాల్ కేర్స్ పెట్టించుకోవాలనుకుంటారు, ఆ వర్క్ కూడా మేము చేసి ఇవ్వడం జరుగుతుంది.